హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే దోశ రెసిపీ. చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా ఉంటాయి. ఈ దోశ రెసిపీని 5 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. దోశ పిండి లేకపోయినా 5 నిమిషాల్లోనే ఇలా దోశ వేసుకొని తినేయచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ అని, ఉప్మా రవ్వ అని అంటారు. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న అటుకులు వేసుకోవాలి. వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ వాటర్ వేసి 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లి చట్నీ కోసం ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం కొత్తిమీర, ఒక ఇంచు అల్లం వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 లేదా 2 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అంత బాగా ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో 1 లేదా 2 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక 2 కప్పులు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు కోసం 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని చట్నీలోకి వేసి అంతా బాగా కలుపుకోవాలి. అంత బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దోశ బ్యాటర్ని తీసుకొని పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. దోశ పిండి బ్యాటర్ లాగానే కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దోశ వేసుకోవాలి. దోశ ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయతో అంతా బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఉల్లిపాయతో బాగా స్ప్రెడ్ చేయడం వల్ల దోశ అనేది బాగా వస్తుంది. తర్వాత దోశపిండి బ్యాటర్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దోశలాగా వేసుకోవాలి. ఈ దోశపిండి బ్యాటర్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత ఒక ప్లేట్ వేసి అంత బాగా కవర్ చేసి ఒక నిమిషం మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా కాల్చుకోవాలి. తర్వాత ప్లేట్ తీసి తర్వాత దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని దోశలు వేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఆయిల్ వేయకోకుండా అయినా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంత బాగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే 2 సైడ్లు కాల్చుకోవచ్చు. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే దోశ రెసిపీ రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ దోశను తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు దోశ తినాలనిపిస్తే దోశ పిండి బ్యాటర్ లేకపోయినా ఇలా 5 నిమిషాల్లోనే తయారు చేసి తినేయచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.